JVR టీవీకి స్వాగతం. అందరికి నమస్కారం అండి. ఈరోజు చిలకలూరిపేట పట్టణంలోని టిడ్కో గృహాలను స్థానిక MLA ప్రత్తిపాటి పుల్లారావు గారు పరిశీలించడం జరిగినది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన పార్టీ కన్వీనర్ తోట రాజారమేష్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ రఫానీ గారు, అలాగే కమిషనర్ గారు మరియు సిబ్బంది పాల్గొన్నారు. అయితే టిడ్కో హౌస్లో అద్దెకు ఉండేవాళ్ళు ఎవరు కూడా అద్దె అనేది పే చేయొద్దు అని చెప్పని స్థానిక MLA ప్రత్తిపాటి పుల్లారావు గారు పిలుపునిచ్చారు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు ఈ టిడ్కో హౌస్లో తాళాలు తీసుకొని కూడా ఆ ఇళ్లలోకి రాలేని పక్షంలో కొంతమందికి అద్దెకిచ్చి అద్దె వసూలు చేస్తున్నారని MLA గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి వెళ్ళినది. దీని మీద స్పందించి MLA గారు ఎవరు కూడా అద్దెకు ఉండేవాళ్ళు అద్దె అనేది పే చేయవద్దు అని పిలుపునిచ్చారు. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి అద్దె అనేది చెల్లించవద్దని చెప్పని తెలిపారు. మీరు ఉన్నంతకాలం ఉచితంగా ఆ గృహాల్లో నివసించండి అని చెప్పని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాటి పుల్లారావు గారు స్థానిక MLA, అలాగే జనసేన పార్టీ కన్వీనర్ తోట రాజారమేష్ గారు, యార్డు చైర్మన్ కరీముల్లా గారు, మాజీ యార్డు చైర్మన్ సమన్వయకర్త శ్రీ నెల్లూరి సదాశివరావు గారు, చైర్పర్సన్ రఫానీ గారు, కమిషనర్ గారు పాల్గొన్నారు.
ఉండకుండా పట్టణంలో నివాసం ఉంటూ పేద మధ్యతరగతి కుటుంబీకులకి అద్దెలకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బాధితులు 2000 రూపాయలు వారికి అద్దె చెల్లించడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడ ఉండటం లేదు. అదేవిధంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వీళ్ళకి ఇల్లు కూడా శాంక్షన్ అవ్వడం లేదు. ఇది ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క దృష్టికి ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున కూటమి నాయకులుగా మేము ఈరోజు మేమందరం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు శాసనసభ్యుల వారు కూడా ఈ 52 ఎకరాలోని గృహాలన్నీ కూడా ఆయన పరిశీలించడం జరుగుతుంది. వారి దృష్టికి పేదల తరపున ఈ యొక్క విన్నపాన్ని నేను వారికి విన్నవించుకుంటున్నాను. సార్, ఎవరైతే ఇక్కడ పేద మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారో, 2000 రూపాయలు కూడా అద్దె కట్టుకున్నటువంటి సామాన్లు ఉన్నారు, వారికి తక్షణమే ఎవరైతే అలాట్మెంట్ ఇచ్చామో వారిని రద్దు చేసి నివాసం ఉండే వాళ్ళకి మీరు అలాట్మెంట్ ఇప్పించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను సార్.
2 ఎకరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు నారాయణ గారు ఎంతో యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క 5520 నివాసం లేనటువంటి వారికి అపార్ట్మెంట్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లాట్ కేటాయించి ఆ రోజే లాటరీలో నిష్పక్షపాతంగా రాజకీయాలకు అతీతంగా అలాట్ చేయటం జరిగింది. చేరని వాళ్ళందరూ తీసుకోవటం వలన దీనికి రాజా రమేష్ గారు చెప్పినట్టుగా తలుపులు దెబ్బతింటాం, ఎలక్ట్రికల్ వైర్లు తీసుకెళ్ళటం, ఐరన్ ఉన్నాయి కోసుకుపోవటం, ఫ్యాన్కు డబ్బులు ఇస్తే ఫ్యాన్ బిగించకుండా ఈ యొక్క హౌసెస్ని ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు గారు ఆనాడు కేంద్రంలో ఉన్న మోడీ సహకారంతో నిర్మాణం చేశామో ఆ ఉద్దేశాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. ఇంట్లో ఉండకుండా అద్దెకియటం, పేదవాళ్ళకి అద్దెకిచ్చే రైట్ మీకు ఎవరిచ్చారు? మీరు ఉండాలా? లేనప్పుడు మీకు అవసరం లేదు, మీకు ఎక్కడైనా వనరులు ఉన్నప్పుడు పేదవారికి చెందాలవి. పేదవారికి చెందటం కోసమే ఈ ఇళ్ళు నిర్మాణం చేశారు. అందుకనే ఈరోజు మేము కూటమి తరఫున అందరం వచ్చాము. రెంట్కు ఉండేవాళ్ళు ఎవరు రెంట్ ఇవ్వద్దు, వచ్చి వాళ్ళు ఉండటమా లేదా మాకు ఈ ఇల్లు వద్దని ప్రభుత్వానికి తిరిగి వెనక్కి ఇచ్చేయటమో చేయాలి తప్ప మేము ఆడ ఉంటాము, పేదవాళ్ళ దగ్గర 1000 రూపాయలు 2000 రెంట్ తీసుకుంటామంటే ఇది మంచి పద్ధతి కాదు. దీంట్లో ఏ పార్టీకి చెందిన వారైనా ముందుకొచ్చి మీకు అవసరం లేనప్పుడు, మీరు ఉండటానికి ఇక్కడికి అవసరం లేనప్పుడు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయండి. లేనప్పుడు ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. లీగల్గా ఏమైనా సమస్యలు ఉంటే పోరాటం చేస్తాం, కానీ మేము మా దగ్గరే పెట్టుకుంటామంటే కుదరదు. రెంట్కు ఉండేటువంటి వాళ్ళు 300 మంది ఉన్నారు సుమారు. ఇప్పుడు రాజా రమేష్ గారు ఒక గంట వెరిఫై చేశారు. ఈ 300 మంది కూడా రెంట్ పే చేయొద్దని కూడా చెప్తున్నాను. ఎవరైనా మిమ్మల్ని దౌర్జన్యం చేస్తే పోలీసు చెప్పమని కూడా చెప్తున్నాను నేను. పోలీసు మీకు ప్రొటెక్షన్ ఇస్తారు. కావాలంటే ఫ్రీగా ఉండండి, వాళ్ళు వచ్చినప్పుడు ఖాళీ చేయండి. కావాలంటే ఫ్రీగా ఉండండి, రెంట్ ఎందుకు పే చేయాలి? మీరు రానప్పుడు మీకు రెంట్ ఎందుకు పే చేయాలి? మీరు ఉండండి, ఫ్రీగా ఉండండి. లేదా ఫ్రీగా ఉంటారు, మీరు వచ్చినప్పుడు రండి. ఆ విధంగానన్నా ఉండాలి. కానీ మీరు రెంట్ పే చేస్తాం, పేదవాళ్ళు ఎక్కడ తెచ్చి కడతారు? నిరుపేదలకు ఇచ్చినటువంటి ఫ్లాట్స్ ఇవి. కాబట్టి దీన్ని నెక్స్ట్ సెకండ్ ఫేజ్ కూడా 18 బ్లాకులు మార్చి నాటికి రెడీ అవుతూ ఉన్నాయి. మిగిలిన 3 కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తారు. మిగతా 1008 మందికి కూడా దీనికి కూడా అలాట్ చేశాం. కమిషనర్ గారు, ఈ 1000 మందికి కూడా నేను అప్పుడే అలాట్ చేసినట్టున్నాను.
అలాట్ చేశారు. చేశారు.
నేను ఉన్నప్పుడే, నేను మంత్రిగా ఉన్నప్పుడే అలాట్ చేశాము. ఆ 1008 మందికి కూడా ఈసారి చేరితేనే తాళం ఇస్తాం, ఎవరు చేరితే వారికి తాళం ఇస్తాం, చేరని వాళ్ళకి తాళమేమో రిజిస్ట్రేషన్ చెయ్యం. ఎవరు చేరితే వారికి గృహప్రవేశం ఒక 6 నెలల తర్వాత వారికి రిజిస్ట్రేషను పూర్తి హక్కులు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి చేరని వాళ్ళు చేరటమా, తిరిగి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయటమా ఒక నిర్ణయానికి రావాలని మేము కోరుతా ఉన్నాం. పేదవాళ్ళ కోసం కట్టిన ఇళ్ళు పేదవాళ్ళు ఉండాలి. 5,520 ఇళ్ళు మార్చి లోపల మా రఫానీ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో అందరూ గృహప్రవేశాలు చేయాలి. చంద్రబాబు గారి కల నెరవేరాలి. పేదవాడు ఇల్లు లేదు అనేటువంటి ఆలోచన లేకుండా 5,520 మంది పేదవాళ్ళు ఇక్కడ ఉండేటువంటి దానికి అన్ని వస్తువులతోటి కట్టడం జరిగింది. షాపింగ్ కాంప్లెక్స్ కూడా 3 కోట్ల పైబడి టెండర్ పిలిచారు. ఈ రోడ్లు వేయటానికి కూడా సుమారు 7 కోట్ల రూపాయలు రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేసేదానికి కూడా చేయబోతా ఉన్నారు. కాబట్టి అన్ని వస్తువులతోటి మార్చి లోపల అన్ని రకాల సౌకర్యాలు ఉండటం జరుగుతుంది. కాబట్టి దయచేసి చేరని వాళ్ళు చేరమంటున్నాం, చేరనప్పుడు సహకరించమని కోరుతా ఉన్నాం.
స్వచ్ఛందంగా.
3 లక్షలు రెంట్ ఉండేవాళ్ళు ఎవరు కట్టదు. మీరు సిఐకి ఫోన్ చేయండి, ఏం అవసరం ఉన్నా ఎటువంటి వాళ్ళు కావాలంటే వచ్చి ఉండమనండి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇంకోటి ఇస్తాం, అంతేగాని మీరు రెంట్ కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు వచ్చి ఉంటే ఖాళీ చేస్తాం, ఖాళీ చేస్తే ఇంకోటి ఇస్తాం.